హాయ్ అండి. ఈ కర్వ్ స్కేల్ కోసం నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోలు అయితే పోస్ట్ చేశాను కదా. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మాస్టర్స్ కూడా బాగుందని చెప్పేసి సర్టిఫై చేశారండి, అంత బాగుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది చాలా ఉంది. నేను వీడియో పెట్టిన తర్వాత చాలామంది కామెంట్ చేశారు, కిందది బ్యాక్ కర్వ్, పైనది ఫ్రంట్ కర్వ్ అక్క, మధ్యలో ఉన్నదంతా కూడా మన లోతు కింద తీసుకోవచ్చని. తీసుకోకూడదండి, ఇది జస్ట్ కరువు కోసం మాత్రమే ఇచ్చారు తప్ప ఆ మధ్యలో ఉన్నది విడత వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఉంది. అంతగాని ఇచ్చామంటే బ్లౌజ్ అయితే పాడైపోతుంది. అంత లోతు తీయకూడదు, చెస్ట్ దగ్గర లాగేసినట్టు ఉంటుంది. సో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఏదైనా మన చేతిలో ఒక ఆయుధం ఉందంటే అది చాలా జాగ్రత్తగా వాడితేనే దానికి బాగా ఉపయోగపడుతుంది. అది కానీ మిస్యూజ్ చేసామనుకోండి, అది మొత్తం కూడా బ్లౌజ్ పాడైపోయేలా చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను మళ్ళీ క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను ఇలా స్ట్రైట్గా లైన్ వేశాను. కింద నేను పట్టి అతకడానికి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. పట్టి కోసం నేను ఒకటి పావు ఇంచు వెడల్పుతో అయితే ఎక్స్ట్రా లైన్ అయితే వేసాను. ఇప్పుడు హైట్ వచ్చేసి హ్యాండ్ హైట్ ఐదున్నర, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకుని ఎల్ స్కేల్ సహాయంతో మళ్ళీ స్ట్రైట్గా లైన్ వేశాను. వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజులో ఫ్రంట్ పార్ట్ కాకుండా బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజు ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకైతే ఏడు ఇంచులు వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చేస్తే మన చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. అయితే ఇక్కడ హ్యాండ్ కరువు తిప్పడానికి ఎడమ చేతి వైపు నుంచి అయితే మనం ఉల్టా తిప్పాలండి. ఉల్టా పెట్టి కరువు తిప్పాలి. అది నేను తర్వాత చెప్తాను, ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో. అయితే రైట్ సైడ్ నుంచి కరువు తిప్పాలంటే ఒకలాగా ఉంటుంది అనమాట, లెఫ్ట్ సైడ్ నుంచి ఒకలాగా, అదేవిధంగా రైట్ సైడ్ నుంచి ఒకలాగా. ఇప్పుడైతే నేను రైట్ సైడ్ నుంచి చూపిస్తాను, తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి అయితే చూపిస్తాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చేతి వాళ్ళు ఉంటుంది కదా, దాని ప్రకారం ఉంటుంది అనమాట. కరువు స్కేల్ తీసుకోండి, కొత్త వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఏ సైజు వాళ్ళకైనా ఇట్టే కట్ చేయొచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను రైట్ సైడ్ నుంచి అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఎడ్జెస్ నీట్గా ఉండడానికి కట్ చేశాను. షోల్డర్కి కావాల్సినంత ఖర్చు వదిలేశాను. పైనుంచి కట్ చేస్తున్నానండి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేశాను. కింద పట్టీ కోసం ఒకటి పావు ఒకటి ఒకటి పావు అయితే సరిపోతుంది. డౌన్ వచ్చేసి ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులు అయితే తీసుకున్నానండి. ఇలాగా తీసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసాను. వేసిన తర్వాత క్రాస్గా నేను ఏడు ఇంచులకి మార్కింగ్ వేసానండి. వేసిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా ఒక లైన్ వేసేసేయండి. నార్మల్గానే మన హ్యాండ్స్ ఎలా మార్కింగ్ వేసుకుంటాం అంతే. ఏడో నెంబర్ వస్తే ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి. ఏడో నెంబర్ వస్తే ఏడు, ఏడు పావు, ఏడున్నర, ఏడు ముప్పావు అలా అన్నమాట. ఏడో నెంబర్ తోటి వస్తే ఒకటిన్నర. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కరువు తిప్పుతున్నాను. పైన ఇలాగా సన్నగా సూదిలా ఉంది కదా, అది షోల్డర్ దగ్గర పెట్టేసేయాలన్నమాట. ఇంకో ఇలా పెట్టేసుకుని ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి.
చూడండి ఇలాగా, ఓకేనా. ఇలా మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి, అక్కడికి టచ్ అయిపోవాలి ఇలాగా, ఓకేనా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కర్వ్ అండి, ఓకేనా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కర్వ్. తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇలా డైరెక్ట్గా మార్కింగ్ వేస్తే అంత పర్ఫెక్ట్గా రాదండి. ఇదిగోండి ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి ఈ ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ వేసుకు వేసుకున్నాం అనుకోండి, మరీ అంత పర్ఫెక్ట్గా వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయన్నమాట ఇలాగా, ఓకేనా. అలా కాకుండా మన మెథడ్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటాం కదా కరువు తిరిగిన చోట, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ మన వైపుకి మార్కింగ్ వేసుకోండి. వన్ ఇంచ్కి మన వైపుకి మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి ఇలా కరువు తిప్పుకుంటే మీకు కరెక్ట్గా లోతు అనేది వస్తుంది. జస్ట్ ఒక గీతంతా డిఫరెన్స్ ఉంది అంతే. అలా అని చెప్పేసి మనం అలా మార్కింగ్ వేయకూడదు, నేను చెప్పినట్టు మార్కింగ్ వేయండి, ఓకేనా. అర్థమైంది కదా. ఒక వన్ ఇంచ్ మన వైపుకి ఆర్మ్ లూజ్ తగ్గించి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని వీటిని అన్నిటిని కలుపుకుంటూ ఇలా వచ్చేయాలన్నమాట. అప్పుడు మీకు చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఐబ్రో షేప్లో అయితే మాకు కరెక్ట్గా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్ నుంచి మార్కింగ్ వేసేటప్పుడు, లెఫ్ట్ సైడ్ నుంచి మార్కింగ్ వేసేటప్పుడు ఎలా చేసుకోవాలో చెప్తాను నేను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు ఐదు పావండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఈ పెన్సిల్ కూడా కొనుక్కోండి, గ్లాస్ పెన్సిల్. ఇలా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఇదిగో ఈ పైనుంచి పెట్టుకోవాలి, కింద నుంచి కాదు. ఇలా పైనుంచి పెట్టుకుని ఇలా కరెక్ట్గా కరెక్ట్గా ఉండాలి, ఓకేనా. కరెక్ట్గా పెట్టేసుకుని కరువు తిప్పేసేయండి. లోతు కోసం ఇలాగా ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచ్ లోతు ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటే మీకు ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అండి. కుడి చేతి వైపు నుంచి మార్కింగ్ వేస్తే మీకు ఇలా వస్తుంది. ఎడమ చేతి నుంచి మార్కింగ్ వేస్తే మనం ఆ స్కేల్ని ఉల్టా తిప్పాలి, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి వీడియోని. ఇక్కడ కూడా అంతే, ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఇలాగా లోతు అనేది కట్ చేసుకోవాలి. మొత్తం కూడా మన మెథడ్లోనే హ్యాండ్ కటింగ్ చేయండి. కరువు తిప్పడాలు అవి మాత్రం నేను చెప్పినట్టు చేయండి, ఓకేనా. అంతే. ఐబ్రో షేప్ చూసారు ఎంత బాగా వచ్చేసిందో. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు. ఇప్పుడు ఎడమ చేతి వైపు నుంచి మీకు చేతి వాటం ఉంటే ఎలా మార్కింగ్ వేసుకోవాలో కూడా చెప్తాను. ఇదంతా కూడా మనకి బ్యాక్ పార్ట్ కరువు, అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కరువు, ఓకేనా. అర్థమైంది కదా క్లియర్గా ఇప్పటికైనా.
మీరు ఇది ఎంత వెడల్పు ఉందో స్కేల్ అంత వెడల్పు లోతు తీయకూడదు. జస్ట్ వాళ్ళ కరువు కోసం అనేసి మనకి చేతికి పట్టుకుంటానికి కూడా వీలుగా ఉంటుందని చెప్పేసి అలా తీశారనమాట. ఇప్పుడు చూడండి, మనం ఎలాగైతే హ్యాండ్ డౌన్ అవన్నీ వేసుకుంటామో అదంతా కామనే. ఇప్పుడు నేను ఎడమ చేతి వైపు నాకు వాటం ఉందనుకోండి, అప్పుడు ఎలా తిప్పాలంటే ఉల్టా తిప్పేసుకోవాలి స్కేల్ని. ఉల్టా తిప్పేసుకుని సన్నగా ఉన్నది షోల్డర్ దగ్గర పెట్టేసుకుని ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కరువు. హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ కరువు. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ మన వైపుకి. ఇప్పుడు ఇలా కరువు తిప్పేసేయండి. ఓకేనా? ఉల్టా తిప్పుకోవాలి స్కేల్ని ఇలాగా. ఓకేనా? ఎంత బాగా వచ్చేసింది చూసారు. అసలు మీరు చేతితో పెట్టాల్సిన అవసరమే లేదండి. బాగా కొత్త వాళ్ళకి అసలు మాకు ఏమి రాదక్క, ఇప్పుడే ఇలాగ కూర్చున్నాము టేబుల్ దగ్గర కటింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నాం, హ్యాండ్ తిప్పడానికి రావట్లేదు అన్న అనుకునే వాళ్ళకి ఈ కరువు స్కేల్ అనేది ఒక మహా ప్రసాదంలాగే ఫీల్ అవ్వాలి అంతే. మా రోజులు అసలు ఇలా లేదండి. ఇలాంటివి ఉంటేనా నేనైతే కొనేసుకునేదాన్ని వెంటనే, ఎంత కాస్ట్ అయినా కొనేసుకునేదాన్ని. మనకు కావాల్సింది విద్య, రావాల్సింది విద్య. సో దీనికోసం మనం బయట పదివేలు పెట్టి పదిహేను వేలు పెట్టి కోర్సులు నేర్చుకుని కన్నా ఇలా ఇక్కడ ఒక రెండు వందలు ఎంత ఉంటుందో అంత పెట్టుకుని కొనేసుకుని నేర్చుకుంటేనే బెస్ట్ అని నా ఒపీనియన్. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. Thank you for watching.